హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ పూరి చపాతీలోకైనా లేదా రైస్లోకైనా ఇలా ఓసారి పచ్చి కొబ్బరి బీన్స్తో కర్రీ ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. మరి పచ్చి కొబ్బరితో బీన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ముందుగా బీన్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోండి. అదేవిధంగా పచ్చి కొబ్బరి కూడా మీకు స్కిన్ వద్దు అనుకుంటే పీల్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బీన్స్ని బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. బీన్స్ని మెత్తగా ఉడికించుకోవాలి. కర్రీ చేయటం అయితే చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. టేస్ట్ అయితే పూరి చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా మెత్తగా ఇలా ఉడికిన తర్వాత వడపోత గిన్నెలోకి వడకట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అనాస పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలండి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకోండి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఓరేమ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందండి. ఈ బీన్స్ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో కర్రీ అయితే రుచి చాలా బాగుందండి. మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చిన్న రెసిపీ అయినా రుచి చాలా బాగుంటుంది. మీరు పచ్చి కొబ్బరి తీసుకునేటప్పుడు రైస్లోకి అయితే కాస్త ముదిరి పచ్చి కొబ్బరి అయితే బాగుంటుందండి. అదే మనం పూరి చపాతీ రోటీలోకి అయితే లేతగా ఉన్న కొబ్బరి అయితే మంచి రుచి ఉంటుందండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు కూడా కాస్త వేపుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ వేపుకోండి. కమ్మగా ఉంటాయండి తినేటప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు. కొంతమందికి పచ్చి కొబ్బరి మీద ఉన్న స్కిన్ అనేది నచ్చకుండా ఉంటుంది కదండి, అలాంటప్పుడు స్కిన్ని పీల్ చేసి యాడ్ చేసుకోండి. ఓ 1 మినిట్ పాటు పచ్చి కొబ్బరి వేపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బీన్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ బీన్స్ ముక్కలు ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు వద్దు అనుకుంటే సన్న పీసెస్గా అయినా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 2-3 టమోటాలు యాడ్ చేసుకోవాలండి మిక్సీ జార్లోకి. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 4 వరకు వెల్లుల్లి రవ్వలు యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి.
బీన్స్ యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన మసాలా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు చక్కగా మగ్గించుకోండి. మూత పెట్టేసుకొని మీడియం హీట్ మీద మగ్గించుకున్నారంటే తొందరగా మగ్గిపోతుందండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మగ్గించుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్, ఒక half table spoon garam masala powder add చేసేసుకోవాలండి. మనకి గరం మసాలా పౌడర్లో ఆల్రెడీ ధనియాలు యాడ్ చేసి మసాలా ప్రిపేర్ చేసాం కాబట్టి ధనియాల పౌడర్ విడిగా ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. Home made garam masala powder add చేశానండి. మనకి అందులో జీడిపప్పు, ధనియాలు అన్నీ యాడ్ చేసి ఉంటాము కాబట్టి గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి. మీకు కావాలంటే హోమ్ మేడ్ గరం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓసారి చూడండి. చక్కగా ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి బీన్స్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. Thank you.